హాయ్ అండి, welcome to my channel GSK talks. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇదైతే సండే కదా, ఈరోజు మేమైతే నాన్ వెజ్ ఏం తెచ్చుకున్నాం చూపిస్తాను. మీరు కూడా నాన్ వెజ్ తెచ్చుకున్నారా? మా అమ్మ అయితే బయట తీసుకొచ్చినవన్నీ క్లీన్ చేస్తుంది. ఏం తీసుకొచ్చిందో చూద్దాము. మా ఏం తీసుకొచ్చావు?
కైమా నీకోసం, కైమా నాన్న కోసం, నా కోసం కానాగంతలు చేపలు.
ఏయి
ఇదిగో కానాగంతలు, ఒకటే ముళ్ళు ఉంటుంది.
సరే అయితే క్లీన్ చేయైతే. వచ్చేసరికి మా బుడ్డోడైతే నిద్రపోతున్నాడు. మంచం అంతా చూసారా ఎలా ఉందో. మా ఇల్లు అయితే ఎంత సదిరినా కూడా ఇలాగే ఉంటుంది. మళ్ళీ 2 నిమిషాల్లో పాడు చేసేస్తాడు మా కౌశిక్ గడైతే. ఇప్పుడు ఇదంతా నీట్గా వేయాలన్నమాట. మంచం అంతా అయితే ఇలా సెట్ చేసేసాను. ఎంత బాగా వేసినా కూడా వేస్టే. మా కౌశిక్ గడు వచ్చి మొత్తం అంతా గలీజ్ గలీజ్ చేసేస్తాడు. ఇగో వచ్చేసాడు. మీ ఇంట్లో చిన్నపిల్లలు కూడా ఇంతేనా? కామెంట్ చేయండి. ఇక్కడైతే కైమా ఉడుకుతుంది. ఇవన్నీ కట్ చేసేసి పెట్టుకున్నాం. చేపల కూరలోకి చింతపండు నానబెట్టుకుంటే గుజ్జు బాగా వచ్చిద్ది ఎక్కువసేపు నానితే. ఇదిగోండి chepalu. పసుపు వేసుకొని ఉడికించుకుంటే నీసువాసన అంతా పోయిద్ది. ఇంకా ఇక్కడ మా అమ్మ అయితే కైమా అంతా బాగా కలుపుతుంది అడుగంటికి పోకుండా. సిమ్లో కనుక పెట్టుకోకపోతే ఊరికి అడుగంటికి పోయిద్ది. అప్పుడు అసలు ఉన్నదే కొంచెం కూర కదా, మొత్తం మాడిపోయిద్ది. ఇంకా మా బుడ్డోళ్ళు అయితే బాగా ఏడుస్తున్నాడు, అందుకని చెప్పి నేనే వంట చేసుకుంటాలే అని చెప్పాను. కైమా కూర ఈజీనే కదా అందుకని. ఇంకా మసాలా అంతా అయితే ఇందాక చూపించాను కదా, ఉల్లిపాయలు అవి మిక్సీ వేసేసుకొని రెడీగా పెట్టుకున్నాను మసాలా అన్నీ. చూసారా కైమాలో వాటర్ అంతా ఇంకిపోయింది కదా. ఇక్కడైతే నేను ఇంకా కైమా వండుకోవటం కోసం అయితే కళాయి అయితే పెట్టేసుకున్నాను, కొంచెం మందపాటిది. ఇదైతే చాలా బరువు ఉండిద్ది, పాత కళాయి ఇది. కానీ దీంట్లో ఏ కూర వండినా కానీ టేస్ట్ మట్టి సూపర్గా ఉంటుంది. ఇంకా పప్పు నూనె వేసుకున్నాను, తర్వాత ఏమో మసాలా కూడా వేసేసుకున్నాను. ఉల్లిపాయ పేస్ట్ ఉంటుంది కదా, అది పచ్చివాసన అంతా పోయే వరకు వేయించుకొని ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందాక ఉడకబెట్టిన కైమా ఉంది కదా, అది కూడా వేసుకొని కాసేపు అయితే మగ్గించేసుకుంటున్నాను. సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత మగ్గించుకోవటమే.
తర్వాత అయితే కారం కూడా వేసుకుంటున్నాను. కారం అయితే కొంచెమే వేసుకుంటున్నా, ఎక్కువ తినకూడదు కదా, అందుకని మసాలా కూడా చాలా వరకు తగ్గించేసే వేసుకోవాలి బాలింత కూరకి, లేకపోతే కడుపులో అంతా మంట వచ్చిద్ది. ఇంకా కొంచెం గరం మసాలా కూడా వేసుకొని ఇంకాసేపు అయితే వేయించుకుంటున్నాను. ఇదైతే ఫ్రైలా చేసుకుంటున్నాను. చారు కూడా పెట్టుకుందాం కదా, చారుతో కలిపి తింటే మట్టికి చాలా బాగుంటుంది. ఇంకెక్కడైతే నేను కొత్తిమీర కట్ చేసుకుంటున్నాను కర్రీలో వేసుకోవటానికి. ఆ కూర చూసారా కొంచెమే వచ్చింది, ఇదే 200 రూపాయలు అయింది. కానీ కైమా తినటం చాలా మంచిది కదా, డెలివరీ అయిన వాళ్ళు కుట్లు అనేవి తొందరగా తగ్గిపోతాయి, అందుకని. ఇంకా కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత నేనైతే టేస్ట్ చూస్తున్నాను. బాగా అయితే కాలిపోతుంది, నా నోరు కూడా కాలిపోయింది. ఉప్పు అయితే కరెక్ట్గా ఉందా లేదా అని చూద్దాం కదా అని చెప్పి చూస్తున్నాను. సరిపోయింది, కూర మట్టికి సూపర్గా వచ్చింది.
కైమా కూర అయితే అయిపోయిందండి, నేనే వండేసుకున్నాను.
ఇంకా
ఇంకా మా అమ్మ అయితే పిల్లల్ని చూసుకుంటుందని. ఇంకా చేపల కూర అయితే మా అమ్మే వచ్చి వండిద్ది, అది నాకు రాదు. ఇక్కడ రైస్ కుక్కర్లో అయితే అన్నం పెట్టాము. ఇందాకడే బియ్యం కడిగేసి, brown rice కదా కొంచెం అదిగొచ్చిద్దని ముందే నానబెట్టాం. ఇప్పుడైతే ఇంక స్విచ్ చేస్తున్నా.
వంట అంతా అయిపోయింది కదా, మీకు ఇక్కడ చూపిస్తున్నాను నేను ఏమేమి అయిపోయినాయి అని. ఇదైతే brown rice, ఇంకా ఇక్కడ వచ్చేసరికి చింతపండు రసము మా అమ్మే చేసింది ఇది కూడా. ఇదేమో నేను వండుకున్న కైమా కూర, పర్లేదు బాగానే వచ్చింది, తినొచ్చు. నా ఒక్కదానికే కదా, నైట్కి కూడా సరిపోయిద్ది. ఇదైతే చేపల కూర మా అమ్మే వండింది. ఇంకా నాకైతే చూస్తే తినాలనిపిస్తుంది కానీ తినకూడదు, ఏం చేస్తాం ఇంకా తప్పదు, కొద్ది రోజులే కదా, ఇంకా థర్డ్ మంత్ వస్తే అప్పుడు తినేయచ్చు.
వంట అయితే కంప్లీట్ అయిపోయింది. కైమా కూర, చారు, చేపల కూర. ఇంకా లంచ్ చేసేస్తున్నాము. మా కౌశిక్ గడికి కూడా తినిపిస్తున్నా. కైమా కూర అయితే వాడికి బాగా నచ్చింది. మీ లంచ్ స్పెషల్స్ ఏంటి సండే కదా, కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఈ వీడియో. బాయ్ బాయ్. బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు, లేకపోతే ఫోన్ తీసేసుకుంటా.
Bye bye.